జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున బాపట్ల జిల్లా కోర్టుల సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. బాపట్లలో జాతీయ లోక్ అదాలత్ national legal services authority N A L S A సూచనలు మరియు గుంటూరు జిల్లా న్యాయశాఖ ఆదేశాల మేరకు ఈ లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బాపట్ల మండల న్యాయ సేవాధికార కమిటీ చైర్మన్, ఆరవ అదనపు జిల్లా జడ్జి శ్రీ కె. శ్యాంబాబు గారు మాట్లాడుతూ, రాజీ పడటానికి అనువైన కేసులను ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఏ రకాల కేసులు పరిష్కరించుకోవచ్చు? బాపట్ల టౌన్, కర్లపాలెం, చందోలు, పెదనందిపాడు మరియు ఇతర అనేక గ్రామాలకు సంబంధించిన కేసులను రాజీ చేసుకోవచ్చు. సివిల్ కేసులను కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు. ఈ లోక్ అదాలత్ ద్వారా చేసుకున్న రాజీ ఒక అంతిమ తీర్పుగా పరిగణించబడుతుంది మరియు దీనిపై ఎటువంటి అప్పీలు ఉండదు. ఇది కక్షిదారులకు పూర్తి పరిష్కారాన్ని అందిస్తుంది. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జులై ఐదు రెండు వేల ఇరవై ఐదున బాపట్ల కోర్టు భవన సముదాయంలో జరిగే ఈ లోక్ అదాలత్లో తమ కేసులను పరిష్కరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు senior civil judge Shri ఎం పవన్ కుమార్ గారు, ప్రిన్సిపాల్ సీనియర్ సివిల్ జడ్జి కుమారి జి వాణి గారు మరియు అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రీమతి జి రేణుకలత గారు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవ నేషనల్ లే- లో నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి సూచనల మేరకు మన గుంటూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు బాపట్లలోని కోర్టు ప్రాంగణంలో రేపు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున నేషనల్ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో రాజీ పడటానికి అనువైన కేసులు, అంటే చట్టరీత్యా రాజీని పర్మిట్ చేసేటువంటి ప్రతి కేసు కూడా ఇక్కడ రాజీ చేసుకోవచ్చు. మన కోర్టు ప్రాంగణం పరిధిలో ఉన్నటువంటి నాలుగు కోర్టుల్లో కూడా మనకి రేపు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నేషనల్ లోక్ అదాలత్ అనేది బెంచెస్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని బాపట్ల టౌన్, బాపట్ల రూరల్, పెదనందిపాడు, కర్లపాలెం, వెదుళ్లపల్లి, అంతేకాకుండా ఎక్సైజ్, ఇటువంటి చందోలు, ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి ప్రతి రాజీ పడదగ్గ కేసుని కూడా వచ్చినట్లయితే కక్షిదారులు ఆ కేసుకి పూర్తి పరిష్కారం చేయడమే కాకుండా దానికి అప్పీల్ లేనటువంటి ఒక అంతిమ తీర్పుని ఈ లోక్ అదాలత్ ద్వారా పొందవచ్చు. ఇవే కాకుండా సివిల్ కేసులు కూడా మన కోర్టు పరిధిలో ఉన్నటువంటి, మన కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి సివిల్ తగాదాలు కూడా ఈ లో లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చు.
ఏదైనా ఒక సివిల్ తగాదా పరిష్కారం అయిందంటే కోర్టులో దాని మీద అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ లోక్ అదాలత్ పరిష్కారం అయితే అదే పూర్తి పరిష్కారం, అంతిమ తీర్పులాగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ లోక్ అదాలత్ తీర్పు అనేది రాజీ మార్గమే రాజీ మార్గం అనే ఒక మంచి నానుడితోటి ఈ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా పెండింగ్ కేసులే కాకుండా కోర్టులోకి ఇంకా రాని కేసులు కూడా, అంటే ప్రీ లిటిగేషన్ కేసెస్ అనేవి కూడా ఇక్కడ మన కోర్టులో రాజీ చేసుకోవచ్చు. చిన్న చిన్న తగాదాలు, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి వాటా తగాదాలు, ఇలాంటివన్నీ కూడా కోర్టులో ఉన్నా కానీ ఈ కోర్టులో వేయకపోయినా కానీ సివిల్ తగాదాలు అయినట్లయితే వాటిని ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకుంటే అది పూర్తి పరిష్కారం అవుతుంది. ఇటువంటి మంచి అవకాశాన్ని బాపట్ల కోర్టు పరిధి పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కక్షిదారుడు ఉపయోగించుకుని వారి యొక్క విలువైన సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకుండా ఈ లోక్ అదాలత్లో వారి కేసును పరిష్కరించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా అందరూ అందుబాటులో ఉంటారు జడ్జెస్. కాబట్టి కక్షిదారులు వచ్చి ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచు. ప్లేస్ చెప్పాం. ఇంకేమన్నా?
ఇంకేం లేదు సార్, సరిపోయింది.